సానపురెడ్డి నాగ ఓబులమ్మ గారి ద్వితీయ వర్ధంతి సందర్భంగా వారి కుమారులు సానపురెడ్డి రామగోపాల్ రెడ్డి గారు, అలాగే సానపురెడ్డి రాధాకృష్ణారెడ్డి గారు బద్వేలు మున్సిపాలిటీలో ఉన్నటువంటి వృద్ధాశ్రమానికి కానీ, అనాథ పిల్లల ఆశ్రమానికి కానీ ఈ చలికాలంలో వారికి కప్పుకునేటువంటి వసతి కల్పించేదానికని మంచి బెడ్షీట్లను పెట్టి వాళ్ళందరికీ పంపిణీ చేయడం జరిగింది. అలాగే అన్నదానం కూడా వృద్ధాశ్రమంలో కానీ అక్కడ అనాథ పిల్లలకు కానీ అన్నదానం కూడా చేయడం జరిగింది. మరి ప్రత్యేకంగా అక్కడ అనాథ పిల్లలకు వారికి కావలసినటువంటి వంట సామాగ్రి కూడా, దినుసులు కానీ అవి కూడా ఇవ్వడం కూడా జరిగింది. వారికి భోజనం కూడా అక్కడే మేడం గారు మేము షెల్ఫ్ తయారు చేసి పెడతాం సార్ అంటే వారందరికి కూడా అక్కడ కావాల్సినటువంటి ఈరోజు కావాల్సినటువంటి వస్తువులన్నీ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా భవిష్యత్ కాలానికి కూడా కొంత సరుకులు ఇవ్వడం కూడా జరిగింది. మరి ఈరోజు ఆమె మాకు పెద్ద అత్తగారు అవుతారు. ఆమె ఆత్మకు మనశ్శాంతి కలిగి ఆ భగవంతుడు ఆమెను చూడాలని కోరుకుంటూ, అలాగే మా మామగారు గోపాల్ రెడ్డి గారు కూడా 2 మంత్స్ బ్యాక్ ఆయన కూడా ఆయన వర్ధంతి జరిగింది. మరి ఏది ఏమైనప్పటికీ వారి పిల్లలందరూ కూడా తల్లిదండ్రుల యొక్క ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి ఈ సేవా కార్యక్రమాలన్నీ కూడా బద్వేల్లో చేయడం జరిగింది.
సేవా కార్యక్రమాలన్నీ.
మరి ఇదివరకు సానపురెడ్డి గోపాల్ రెడ్డి గారి ద్వితీయ వర్ధంతి సందర్భంగా కూడా బద్వేల్ మున్సిపాలిటీలో ఒక 5 లక్షల రూపాయలు విరాళం ఇచ్చి మరి పెన్షనర్స్ అసోసియేషన్ కార్యాలయంలో వారందరికీ కూడా సహాయ సహకారం అందించి ఆ రోజు వారికి కూడా ఉచిత అన్నదానం చేయడం జరిగింది. మరి ఇలాంటి కార్యక్రమాలు చేయడం వలన వారి ఆత్మ, పవిత్ర ఆత్మ శాంతి చేకూరుతుందని చెప్పి మేమందరం కూడా ప్రార్థిస్తున్నాం. రాధాకృష్ణారెడ్డి గారు ఈరోజు హైదరాబాద్లో కూడా ఒక దేవాలయానికి 1,16,000 రూపాయలు విరాళంగా ఇవ్వడం కూడా జరిగింది. మరి వారి యొక్క రాధాకృష్ణారెడ్డి గారు కానీ రామగోపాల్ రెడ్డి గారు కానీ వారి యొక్క దాతృత్వానికి ఇవన్నీ కూడా నిదర్శనమని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. Thank you very much.